మన శరీరానికి విటమిన్ బి ట్వెల్వ్ అనేది మనకు బాగా నరాలు బాగా పనిచేయటానికి, జుట్టు ఎదగటానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి, ఇమ్యూనిటీకి చాలా చాలా లాభాలు అందించడానికి విటమిన్ బి ట్వెల్వ్ అవసరం. అలాంటి బి ట్వెల్వ్ అనేది మన ప్రేగుల్లో తయారవ్వాలి అందరికీ కూడా. మరి ప్రేగుల్లో మంచి సూక్ష్మజీవులు తగ్గిపోయి చెడ్డ సూక్ష్మజీవుల మధ్య అందరికీ ఎక్కువైపోతున్నాయి. దానివల్ల విటమిన్ బి ట్వెల్వ్ ప్రొడక్షన్ తగ్గిపోతున్నది. కాబట్టి శాకాహారాల్లో బి ట్వెల్వ్ అసలు ఉండదు. కాబట్టి శాకాహారం తినేవారికి vitamin B twelve ninety percent లోపం. మీ ఇంట్లో ఐదు సంవత్సరాల వయసు నుంచి పది సంవత్సరాల వయసు లోపున్న పిల్లలతో సైతం ఇరవై ఐదు శాతం ఇరవై ఏడు శాతం మంది పిల్లలకి బి ట్వెల్వ్ లోపం ఉందండి. మీరు చెకప్ చేయించుకోక లేదనుకుంటున్నారు. అట్లాగే ఇంకా పెద్ద వయసు వారికి అయితే ఇంకా ఎక్కువైపోతుంది. మరి అలాంటి విటమిన్ బి ట్వెల్వ్ అనేది లోపం ఎక్కువ ఉంది. మరి మాంసాహారులకి గుడ్లు మాంసాల్లో విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి వారికి లోపం రాదు. శాకాహారులకి విటమిన్ బి ట్వెల్వ్ ఉన్న ఏకైక ఆహారము మామిడికాయ టెంక జీడి పొడి. మామిడి పళ్ళు తిని టెంకలు పారేస్తాం కదా, అందులో జీడిని కట్ చేసి ఎండబెట్టి పౌడర్ చేసి దాన్ని గనక వాడుకుంటే విటమిన్ బి ట్వెల్వ్ ప్రేగుల్లో తయారవటం బాగా జరుగుతున్నదన్నమాట. సైంటిఫిక్గా కూడా రుజువైంది. మనం చెప్పగా మన ఫాలోవర్ చాలామంది నెల రోజులు వాడేసరికి నార్మల్ అయిందని కూడా చెప్తున్నారు. అలాంటి బి ట్వెల్వ్ విటమిన్ అనేది మామిడికాయ టెంక జీడిపొడిలో ఉంది కాబట్టి ఆ జీడి పొడిని పుల్కాపిండిలో ఒక స్పూన్ కలుపుకోండి, ఒకటిన్నర స్పూన్ ఒక్కొక్కళ్ళకట్లా కూరల్లో వేసుకోండి, కాస్త కలుపుకు తినేసేయండి. కాస్త అన్ని కప్పు నీళ్ళల్లో కాస్త వేడివేడి నీళ్ళలో కలుపుకుని త్రాగేసేయండి. ఏదో ఒక రూపంలో కాస్త వగరగా ఉంటుంది కానీ ఔషధంలాగా ఆ మామిడికాయ టెంక జీడిపొడిని వాడితే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది మనకు రాకుండా బాడీకి ఇన్ని లాభాలు కలిగించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా అందరూ శాకాహారులు విటమిన్ బి ట్వెల్వ్ మాంసాహారులు కూడా ఒకసారి చెకప్ చేయించుకోండి. లోపం ఉంటే ఇట్లా వాడుకోండి అని విజ్ఞప్తి.